Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. నేను రాసిన యేసునాథుని మధురధార అనే పద్య కావ్యంలో నుంచి ఒక సీస పద్యాన్ని ఆలపిస్తాను, ఆలకించండి. క్రియల ఫలముతోడ కీర్తిని పొందిన వేశ్యయు రాహాబు విమల చరిత, ఏలియాకు దినాము ఇచ్చెను అన్నము సారెపతు విధువ సాటి వనిత, ఇశ్రాయేలు ప్రజలకు ఇంపుగా తీర్పుల తెలిపి నడిపిన దెబోర వనిత, వందల సాక్ష్యములెందుకో క్రైస్తవా, ఆడమగల తేడ అవనియందే. ఆత్మ ఒక్కటేను ఆ తేడ పరమందు ఉండవనచు చెప్పే వజ్జలకు ప్రభువు, పెళ్లి చేసుకొనుట పిలుచుట వరుసలు లేనే లేవు ఎచట ఎనను నమ్ము. భావము: దేవుని దృష్టిలో ఆడ మగ తేడా లేదని, యేసుక్రీస్తులో అందరూ సమమే అని తెలియజేసేటువంటి ఒక అద్భుతమైన పద్యము. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 11వ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ద్వితీయోపదేశకాండం 38వ అధ్యాయం 37వ వచనంలో దేవుడు ముందుగానే చెప్పినట్లుగా అదే అంశాన్ని యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 9వ వచనంలో పునరుద్ఘాటించినట్లుగా ఇశ్రాయేలు ప్రజలందరూ అపహాస్యాస్పదమగునట్లుగా ఉంటుంది. అపహాస్యాస్పదం అనే పదం దేశాన్ని వేగు చూచి వచ్చిన ఇశ్రాయేలులో కొందరు అవిశ్వాసంతో వాగ్దాన దేశాన్ని సరిగా అంచనా వేయకపోవడాన్ని గుర్తు చేస్తుంది. ఇప్పుడైతే ఇశ్రాయేలు గురించి అన్ని వైపుల నుండి ఇదే అంచనా వినబడుతుంది. అయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క అవిధేయతను బట్టి, వారి తిరుగుబాటును బట్టి ఆయనలో రోషం రగిలించబడింది. అప్పుడు అహంకారులైన అన్యజనులు ఆయనతో రోషాగ్ని రగిల్చారు. ఇశ్రాయేలుకు హాని చేయాలనుకున్న అన్య దేశాలన్నిటికీ ప్రతినిధిగా అక్కడ ఎదోమీయులందరినీ దేవుడు సమకూర్చాడు. కొన్నాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని జీవించారు. పరాయి దేశంలో, అన్య దేశాల్లో మ్రగ్గారు. సుసంపన్నమైనటువంటి సుందరమైనటువంటి ఇశ్రాయేలు పర్వత శ్రేణుల మీద వారికి దేవుడు ఏదెను వనాన్ని జ్ఞప్తికి తెచ్చే విధంగా వారికి సర్వ సమృద్ధిని, వాగ్దత్త దేశాన్ని ఇస్తే, ఇశ్రాయేల్ ప్రజలు దేవుని తిరస్కరించడం ద్వారా తిరిగి దేవుడు వారందరినీ మరి అపహాస్యానికి గురి చేసినట్లుగా, అన్యజనుల చేతి క్రింద మోచేతి నీళ్లు త్రాగే దీనస్థితిని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. వారు ఎప్పుడైతే దేవుని వైపు మళ్ళారో దేవుడు వెంటనే మరి వారికి తోడుగా ఉండి, నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు, మీ మీద మానవజాతిని అనగా ఇశ్రాయేళ్ళనందరినీ విస్తరింపజేసేదను, నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును అని దేవుడు వాగ్దానం చేశాడు. కనుక 11వ వచనంలో మనం చూస్తాము, మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమున్నట్లు. చెప్పాను కదా, ఏదెను వనంలో అవ్వాదాములు ఏ విధంగా సంతోషంగా ఉన్నారో సర్వ సమృద్ధితో, అలా ఉండునట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదనని దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు వాగ్దానం చేసి ఉన్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన జీవితం మనం జీవిస్తామో, ఇశ్రాయేల్ ప్రజలను ఏ విధంగా ఆశీర్వదించాడో, అధికమైన మేలులు మీకు కలగజేసేదనని దేవుడు వాగ్దానం చేశాడో, నీ నా జీవితంలో కూడా దేవుడు అలాంటి వాగ్దానాలను దయచేస్తాడు. కనుక మనము ఈ వాక్యాల్ని దృష్టిలో ఉంచుకొని దేవునికి మనము ఇష్టంగా ఈ లోకంలో జీవిస్తూ ఆయన ప్రజలముగా, ఆయన ప్రియమైనటువంటి స్వకీయ సంపాద్య జనముగా సాగినట్లయితే, ఇశ్రాయేల్ ప్రజలకు ఏ విధంగా పునరుద్ధరణ చేశాడో, అభివృద్ధిని ఇచ్చాడో, సర్వసమృద్ధిని ఇచ్చాడో, అలాంటి సర్వ సమృద్ధిని మనం కూడా పొందగలము. ఎట్టి కృప దేవుడు మనకు నిత్యము దయచేసి మనల్ని ఆశీర్వదించి తన సొత్తైన ప్రజలుగా ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈనాడు మాకిచ్చిన వేకోజాము నీ వాక్యాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి వందనాలు తండ్రి. నీవు మమ్ములను కూడా దీవించి, ఆశీర్వదించి, అధికమైన మేలులు మాకు కలగజేసి మమ్మల్ని కాపాడుమని, నీకు ఇష్టమైనటువంటి ప్రజలుగా ఈ లోకంలో మమ్మల్ని నిలబెట్టుకొని నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.